Hey hello friends, welcome to my channel. So ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో మనం కంప్లీట్గా డిఎస్సికి సంబంధించి అసలు డాక్యుమెంట్ వెరిఫికేషన్ సమయంలో ఏ డాక్యుమెంట్స్ కావాలో డిస్కస్ చేసుకుందాం. అండ్ అదేవిధంగా కట్ ఆఫ్స్ గురించి కూడా మాట్లాడుకుందామండి. సో వీడియో అనేది చాలా యూస్ఫుల్గా అయితే ఉండబోతుంది గైస్, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. సో మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్, ఓకేనా. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ సమయంలో కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, సో ఇవన్నీ కూడా ప్రిపేర్ అయితే చేసి పెట్టుకోండి. సో ఫర్దర్గా మీకైతే అన్నీ కూడా యూజ్ అవుతాయి. సో ముందుగా వచ్చేసి ఎస్ఎస్సి మార్క్స్ మేము అయితే మీ దగ్గర అయితే ఉండాలి. అండ్ అదేవిధంగా ఇంటర్కి సంబంధించి మార్క్స్ మేము అయితే ఉండాలి. డిగ్రీ పీజీ చేసి ఉంటే కనుక, సారీ డిగ్రీ లేదా పీజీ రెండింటికి సంబంధించిన మెమోలు అయితే ఉండాలి. అండ్ ఫోన్ నంబర్, బీఈడీ డీడీకి సంబంధించి సో సర్టిఫికేట్ అయితే మీ దగ్గర అయితే ఉండాలి. Ap Tet మెమో అయితే ఉండాలి. సో మార్క్స్ సంబంధించి ఎన్ని మార్క్స్ వచ్చినాయో ఆ మెమో మీ దగ్గర ఉండాలి. ఫోర్త్ టెన్త్ క్లాస్ స్టడీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే అయితే మీ దగ్గర ఉండాలి. బోనోఫైడ్స్ దానికి సంబంధించి ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్, ఒక ఈమెయిల్ ఐడి అండ్ అదేవిధంగా ఆధార్ కార్డ్ మీది, పాస్పోర్ట్ సైజ్ ఫోటో అండ్ అదేవిధంగా సిగ్నేచర్ యొక్క ఫోటోగ్రాఫ్. సో ఇవన్నీ కూడా అయితే సిద్ధం చేసి అయితే పెట్టుకోండి. మన ఈ పంతొమ్మిదవ తారీఖున అయితే డిఎస్సికి సంబంధించిన ఫైనల్కి అయితే రిలీజ్ కాబోతుంది. అదేవిధంగా ముప్పై తారీఖు ఇరవై తొమ్మిది లేదా ముప్పై తారీఖున డిఎస్సికి సంబంధించిన ఫైనల్ రిజల్ట్ రిజల్ట్స్ అయితే రాబోతున్నాయి కాబట్టి సో అందరు కూడా కట్ ఆఫ్స్ పైన అయితే ఒక అవగాహన అయితే వస్తుంది. సో ఆల్రెడీ మన ఛానల్లో కట్ ఆఫ్స్కి సంబంధించి వీడియోస్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఎవరికైనా డౌట్స్ ఉంటే కనుక ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. కంప్లీట్గా కేటగిరీ వైజ్గా అండ్ అదేవిధంగా ఆ డిస్ట్రిక్ట్స్ వైజ్గా ఏ ఏ కట్ ఆఫ్స్ ఉన్నాయి, ఓసీ వారికి కానీ, ఓబీసీ వారికి కానీ, ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ కానీ, సో వాటన్ వారందరికీ కూడా ఏ ఏ కట్ ఆఫ్స్ ఎంత కట్ ఆఫ్స్ అయితే ఉండొచ్చో కంప్లీట్గా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశానండి. సో ఒకసారి అయితే చూడండి, కావాలంటే ఈ వీడియోలో కూడా చెప్తాను. సో ఓసీకి సంబంధించి చూసుకుంటే కనుక ఓసీలకు వచ్చేసి సో తప్పకుండా ఎయిటీ ప్లస్ స్కోర్ అయితే ఉండాలి. సో బీసీ ఓబీసీకి సంబంధించి చూసుకుంటే కనుక సెవెంటీ ప్లస్ ఉండాలి. సో ఎస్సీ ఎస్టీకి చూసుకుంటే కనుక సిక్స్టీ ఫైవ్ ప్లస్ అయితే ఉండాలి. అండ్ అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వారికి అయితే సో సిక్స్టీ ప్లస్ అయితే ఉండాలి. సో ఇలా కట్ ఆఫ్స్ అన్నీ కూడా అయితే ఉన్నాయండి. అదేవిధంగా నార్మలైజేషన్కి సంబంధించి కూడా అయితే మన వీడియోలో అయితే చెప్పడమే జరిగింది. సో నార్మలైజేషన్ అనేది ఏ విధంగా చేస్తారో, నార్మలైజేషన్కి సంబంధించి ఎన్ని మార్క్స్ అనేవి అయితే యాడ్ కావచ్చు కూడా సో ఒకసారి అయితే చెక్అవుట్ అయితే చేయండి కదా, ఓకేనా. సో ఇది కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ బాయ్.